అన్న మరి నా ఫోన్ తీసుకున్నాను అన్న.
రూపాయి కాదు 10. మీ ఫ్రెండేనా?
అన్న ఆడి ఫోన్ ఇచ్చా అన్న, అది మనోడిది
కాదు
కాదు, మీ ఫ్రెండేనైనా?
కాదు కదా.
అన్న, వాడు ఫోన్ తీసుకున్నావు కదా, మళ్ళీ నా ఫోన్ తీసుకున్నది ఏందన్నా?
కాదు, ఫ్రెండేనా?
పద్ధతే నేను చెప్పు, పద్ధతేనా అన్న?
సరే ఇదిగో నీ ఫోన్ నువ్వు తీసుకో, ఇదంటే కొంచెం హై కాస్ట్ లాగా ఉందిగా.
అంతా వద్దు అన్న, అర్థమైందా అన్న నీకు
ఇది తీసుకో, అది ఇచ్చా అన్న. మా ఫ్రెండ్ అలా తీసుకోకూడదు కదా అన్న.
పద్ధతి కాదు. ఇప్పుడు మీ ఫ్రెండే కాదా?
అన్న? అయితే ఇప్పుడు ఇలాగ నేను చేస్తే ఎలా ఉంటుంది?
మీ ఫ్రెండేనా?
ఏమని చెప్పా?
మీ వాడు నీకేం చెప్పాడు?
ఏమని చెప్పా?
సెటిల్మెంట్ తీసుకొస్తానని తీసుకొచ్చా అంటే వెళ్తే ఇలా చెప్పా సెటిల్మెంట్ తీసుకో.
ఏమని నాకేం చెప్పా నువ్వు?
నీకు నేను ఇంకోటి చెప్పాలే
ఎంత చైల్డ్హుడ్ ఫ్రెండేగా?
అవును ఫ్రెండే అన్న, ఫ్రెండే
ఎన్ని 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 రోజులు కలిసి చదువుకున్నారు మీరు?
అన్న. ఎన్ని కాదన్నా, ఇప్పుడు ఇది పద్ధతి కాదన్నా.
పద్ధతి కాదు, నేను కాదంట్లా. ఇప్పుడు మరి నీ వెనక మీ ఫ్రెండ్ వెనకాల ఎలా వచ్చా?
అన్న వాడైతే ఇలా చెప్పాల నాకు, ఐపీఎల్ బెట్టింగ్ ఇలా జరిగింది ఇలా ఏం చెప్పాలి అసలు, నాకేం తెలుసు అన్న.
ఏదో ఒకటి గురు. సరే నీ ఫ్రెండే కదా?
మళ్ళీ ఆడు చెప్పలేదు. మేము ఏం చెప్పామంటే ఇదంతా కాదు, నువ్వు తీసుకురా షూటీకి సెటిల్మెంట్ చేద్దాం
ఫ్రెండ్ అయితే
సరే ఫోన్, సరే షూరిటీ ఉంటావు పోనీ నువ్వు.
అని చెప్పా మనోడికి. ఇగో ఇప్పుడు మా తప్పులేదు, నేను చెప్తున్నా కదా జెన్యున్గా, ఏమన్నా తీసుకురా ఈరోజు సెటిల్మెంట్ మాడదాం, ఆ షూటీ పెట్టు మాకు.
అన్న నాకు అసలు ఏం తెలియదు అన్న, కొట్టేసి చెప్తున్నా
అది మీ ఫ్రెండ్తో మాట్లాడుకో. నీకేం చెప్పాను గురు?
ఇదే చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అంటే ఇదేనా?
అరే నీకేం చెప్పా?
ఇదేనా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అంటే?
అన్న. కాదన్నా, ఆడు ఇస్తాడన్నా.
ఇదేనా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అంటే?
రాగు మ్యా వస్తే ఆగు.
స్నేహానికి ఇచ్చేదేనా?
అంతేనా మనోడు స్కూల్లో కూడా
ఫస్ట్ నుంచి ఇందేనా?
కాదన్న. మామూలుగా ఐపీఎల్ బెట్టింగ్ 100 500 ఎవరికి వేస్తాడని తెలుసు, కానీ ఇలా 10,000 పోయినా నాకు ఇప్పుడు దాకా తెలియదు, నిజంగా చెప్తున్నా.
అది ఫోన్ ఓవర్ అయితే
ఇవ్వము. సరే వదిలే.
సరే వదిలేసి వెళ్ళిపో.
అన్న, ఆడెవరితో ఫోన్ తీసుకుని మీరు నా ఇస్తా అన్నా, ఆడితే ఎలా ఇచ్చుకుంటారన్నా?
ఆడవడదే అంటే నీ ఫ్రెండ్ కాదా? నీ ఫ్రెండ్ కాదా? నీకేం ఫోన్ ఏం చెప్పావు?
ఏది నీ ఫోన్ ఏది?
షూరిటీ తీసుకురామన్నావుగా.
నా ఫోన్ తీసుకో,
ఆగరా.
ఈడిది ఇచ్చేయండి అన్నా.
ఇదంతా వద్దు గురు. ఇప్పుడు నీకు ఫోన్ లేవని చెప్పావు, ఎవరన్నా షూరిటీ తీసుకురామన్నావు. నువ్వు తీసుకొచ్చినాక ఇక్కడ కుర్రోడు నాకేం చెప్పలేదు అంటున్నాడు.
షూరిటీ తీసుకురామన్నా. అవును, షూరిటీ తీసుకురామన్నా.
అది అది మీ ఫాల్ట్, అది మా
ఓకే,
ఇప్పుడు షూరిటీ చెప్పలేదన్నాడు.
సంబంధం లేదు, మీ ఫాల్ట్ అది.
చెప్పలేదన్నాడు అంటే ఏంటి అర్థం ఏంటి?
ఫోన్ నుంచి తీసుకున్నారు మీరు, నా ఫోన్ నుంచి తీసుకున్నారు, నా సంబంధం లేదు, నా ఫోన్ నుంచి తీసుకున్నా అన్న.
నీ ఫ్రెండేనా కదా? నీ ఫ్రెండేనా కదా?
నా ఫోన్ నేనే చేయగలను ఏదో ఒకటి, నా ఫోన్ నుంచి
సరే
సరే ఉంటే ఉంది.
తీసుకున్నాను.
నీ సర్కిల్ ఉంది కదా, నీ సర్కిల్ కి యూజ్ చేసి 10,000 కట్టించు నీ ఫ్రెండ్కి. సర్కిల్ ఉందంటున్నావు కదా, సర్కిల్ ఉందిగా.
అది కాదు, ఈ పరంగా ఉంది, పోలీసులు వాళ్ళందరూ తెలిసిన వాళ్ళు మాకు ఉన్నారు, చూసుకుందాం అంటే చూసుకుందాం.
అయ్యే గురు చూసుకుందాం కాదంట్లా.
మరి నా ఫోన్ నుంచి తీసుకున్నా, నువ్వు వాడి ఫోన్ తీసుకున్నావు, ప్రాబ్లం తప్పులేదు, వాడికి ఇవ్వాలి.
ఇప్పుడు ఇవన్నీ వద్దు గురు, నువ్వు 10,000 కడతావా లేదా?
మరి నా ఫోన్ నుంచి తీసుకున్నా
నీకు కడతా నాడు ఫోన్ ఇచ్చే, నేను కడతాను.
సర్కిల్ మీకే ఉంటదండి, మాకుండదా?
మరి మా షూటీ ఏది?
షూరిటీ నేను
కాదన్నా.
మాకు
అన్న ఓకే, మరి ఫోన్ నుంచి తీసుకున్నా, నా ఫోన్ నుంచి తీసుకున్నా, వాడు
మాట్లాడతా
ఒక్క నిమిషం.
తీసుకున్నావు కదా అన్న, వాడు తీసుకున్నావు కదా.
సరే నీ
సరే కదా.
ఒక్క నిమిషం, ఒక్క ఫోన్ కొడితే
ఫోన్ తీసుకున్నా ఏం చెప్పాను? అది ఏం చెప్పామంటే షూటీ తీసుకోమని చెప్పాం.
అవునన్నా, నా ఫోన్ తీసుకునేది ఏంది?
అది నువ్వు షూటీ పెట్టాలి కదా, నువ్వు షూటీ పెట్టాలి మరి.
నా ఫోన్ షూరిటీ పెట్టాలండి.
ఏం లేదు వెళ్ళండి.
షూరిటీ అంటే ఏం చేయాలి?
ఎవరన్నా మనిషి వచ్చి మాకు మాట చెప్పు.
మనిషి వచ్చి మాకు అన్న మా అడ్రస్ ఇది, ఆడ పోతే మమ్మల్ని అడగమను, అది మాకు ఆ
రేపొద్దున వాళ్ళు అడుగుతాం.
అదొకటి.
హామీ ఇస్తే
అరే హామీ రా చెప్తా, 2 రోజులు అయితే.
నువ్వు ఎన్ని రోజులు ఇవ్వగలవు చెప్పు, కరెక్ట్గా చెప్పు.
అరే కరెక్ట్గా 1 వీక్ రా.
మళ్ళీ మా నాన్న
1 వీక్ ఏంటి?
సరే 1 వీక్ రా.
1 వీక్ లో ఇవ్వకపోతే పరిస్థితి ఏంటి?
నా బండి లాక్కుదాం.
ఏం చేద్దాం?
నీ బండే ఇప్పుడు నీ ఫోన్ బ్లాక్ ఉంటే నీకేమి లేదు. ఇప్పుడు నీ ముందే చూసాక ఎట్లా చేశాడు? మాకు నమ్మకం లేదా?
ఇస్తారా?
చెప్పు ఏం చేద్దాం?
1 వీక్లో ఇచ్చేస్తా.
ఎంత 10,000 ఇవ్వాలన్నా?
10,000 ఇవ్వాలి.
10,000 ఇవ్వాలి, లేదా నువ్వు కడతావు.
బిల్డింగ్ అంటే నాకు అర్థం కాదు.
ఆడి మీద వేస్తే ఎట్లా? ఆడెందుకు కడతాను? నేనే కదా వేసింది, నేను కడతా అంటున్నా.
నీ ఫ్రెండేగా,
ఏం
నా ఫ్రెండే అన్న,
నీ
తీసుకొచ్చావు నువ్వు?
ఆడెట్లా కడతాడు అన్న?
ఫ్రెండ్ అయినందుకు మనోడికి శిక్ష అది.
ఆడికే పాపం, ఆడికి ఆడెక్కడ తీసుకొచ్చి కడతాడు?
ఈరోజు తారీఖు ఎంత?
ఏంటి అందరూ ఒకటే బ్యాచ్ ఏంటి?
20.
శాలరీ వద్దు కదా గురి, ఇటు తిరుగు.
అర్థం కాదు.
ఇంకో నాకు ఒకటే, మనోడు కట్టకపోతే నువ్వు కడతావా?
నీది బాధ్యత అంటే వదిలేస్తా. అది నిన్నేం చేయలే, నీతో మా సంబంధం లేదు. నీ నీకు చెప్పలా, అది మా తప్పు కాదు కదా మరి.
మేము సెటిల్మెంట్ మాట్లాడదాం అన్న తర్వాతే నీ దగ్గర ఫోన్ తీసుకున్నాం. లేకపోతే ఎవరో అయితే ఫోన్ తీసుకోం కదా, మనకు పని లేదు
ఏ ఊరు
అరే 1 వీక్లో
కదా.
మీది?
ఇస్తారా? నేను పడుద్ది 10.
నీకు శాలరీ 10వ తారీఖు పడింది, 1 వీక్లో వేస్తా
నేను ఎట్లా ఒకటి చేసుకుంటాగా.
అన్న. ఈరోజు నుంచి 1 వీక్ లెక్కండి అన్న. ఈరోజు వారం ఆదివారం
ఈ తారీఖు ఎంత? 30.
30.
అన్న. ఈరోజు ఆదివారం, వచ్చే ఆదివారం లోపల,
30
6 తారీఖు పోవాలి మనోడు.
వచ్చే ఆదివారం లోపల అన్న, వచ్చే ఆదివారం ఈ లోపల ఇస్తాడు.
1 వీక్ అంటే. సరే అయితే నీ ఫోన్
వాడుదాన్ని.
1 వీక్ తర్వాత గురు చెప్తున్నా, నేను మాడు ఫోన్ చేయనాక నీకే ఫోన్ చేయను. డైలీ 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 కాదు, ఆ రోజు
సరే అన్న,
షూరిటీ.
ఇచ్చేస్తాను, నేను ఇచ్చేస్తా. ఆడి దగ్గర రాను వదిలేదు.
నీ మాట మా కానీ నువ్వు చెప్పి కానీ గురు ఫోన్ ఇచ్చా మనోడికి
అంటే రింగ్ చేసి చెక్ చేసుకున్నా
అవసరం లేదు, నమ్మకం లే కానీ
ఏంటి అసలు బీపీ మనోడు మూలంగా ఆగాల్సి వస్తుంది
అది కాదు మ్యాటర్. కానీ
అన్న.
నాకు.
ఇది అన్న అయిపోయింది అన్న. అన్న ఫోన్ నెంబర్ తీసుకున్నా అన్న.
మనోడు మూలంగా ఆగాల్సి వస్తుంది. దాన్ని బట్టి మనోడు మాట్లాడుతున్నాడు కాబట్టి నీ మాట వింటున్నా, లేకపోతే నాకు వచ్చి
వదిలే కొట్టకూడదు
ఏంటి లవడా రెగ్యులర్ సమాధానం ఏంటది? ఎలా కనిపిస్తున్నారండి నీకు?
1 వీక్లో ఇస్తా అన్నా కదన్న, ఇచ్చేస్తా 1 వీక్లో.
సరే మన ఫోన్ మన ఇచ్చే,
నీ మీద నమ్మకం తెస్తున్నా గురు.
సరే అన్న,
ఇది కనుక
ఆగు ఫోటో తీస్తా, వీడియో తీసుకుంటా.
వెళ్తురు ఇటు పోదాం ఇటు
ఏమనుకోవద్దు, జస్ట్ షూటింగ్ కోసం అంతే. అలా ఆడకపోతే నీది పూచి, ఓకేనా?
సరే అన్న.
మీ ఫ్రెండ్ పోతే, సుబానీ పోతే నీది పూచి. 10,000 నీకే ఫోన్ చేస్తాం.
సరే
ఎక్కడికి
వీడియో ఆన్ మరి ఇంకేం చేస్తారు?
సరే బాయ్ తమ్ముడు.
వాడి కెమెరా ఉంది, ప్రాంక్ ఇదంతా, prank video. ఆనే మనోడే, ఇవన్నీ మనోడే.
ఏం జస్ట్ పని.
సారీ రా,
అన్న
సీరియస్ అయిపోయి అనుకున్నావు కదా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, నేను కెమెరా బయట పెడతా.
అయ్యా రే పొద్దున్న నేను దొరికాను రా మీకు.
చెప్పు చెప్పు చెప్పు,
ఎలా అనిపించింది నీకు చెప్పు.
ఎలా అనిపించింది?
అన్న అసలు సేమ్ రియల్గా అనిపిస్తుంది అన్న, సేమ్. అంటే నేను చాలా టెన్షన్ పడ్డాను అనమాట, ఒకవేళ వీడియో అవ్వకపోతే నెక్స్ట్ ఎలా ఏం చేయాలి డబ్బులు ఇవన్నీ అని.
మధ్యలో పెద్ద పెద్ద డైలాగులు వేసినట్టు సర్కిల్ ఉంది.
అంటే సర్కిల్ ఉందన్నాక ఏం చేద్దాం మా
ఏం చేద్దామని సైకిల్ అంటే?
అంటే ఏమంటారు, నా ఫ్రెండ్స్ ఉంటారు కదా తెలిసిన వాళ్ళు.
నా పేరు వచ్చి ప్రసాద్.
ప్రసాద్
అండ్ మనకు ప్రాంక్ ఇచ్చింది సుబాని, ఇతమే చేయమని. So thank you bro, thank you so much. Okay, ఇందాక అడిగిన క్వశ్చన్స్ ఆడియో ఓకే అనుకుంటా, బాగా వస్తుంది అనుకుంటలే. ఓకే, ఎలా ఫీల్ అయ్యావు నువ్వు రాగానే?
సడన్గా ఇలా బెట్టింగ్ అన్నారు, 10,000 అన్నారు. ఏంటి సడన్గా నాకు అసలు ఏం చెప్పలేదు అతను. ఇలా సెటిల్మెంట్ అని, మీరు సెటిల్మెంట్ అంటున్నారా ఏందో మాట్లాడుతున్నారు.
ఓకే
నీకేమని చెప్పి తీసుకొచ్చారు అసలు ఇంట్లో?
మామూలుగా క్యాజువల్గా ఊరికి మీట్ అవుదాం అన్నట్టు తీసుకొచ్చాడు.
ఓకే
అసలు తర్వాత మీరు చాలా రియలిస్టిక్గా చేశారు, అసలు సేమ్ రియల్గానే చేశారు. నాకైతే మైండ్ పోయింది, ఫ్యూజ్ ఎగిరిపోయింది.
ఓకే, నీ ఫోన్ లాక్కున్నా కదా, అప్పుడు ఫస్ట్ నీ రియాక్షన్ ఏంటి? అది లాగి గోమే కూడా అనుకున్నా, అది అసలు ఏంటి ఏమనుకున్నావు ఫోన్ లాగగానే?
ఫోన్ లాక్కున్నారు, ఇది అదే అర్థం కాలేదన్న. అంటే ఏం చేయాలో అర్థం కాలే ఫస్ట్. వీళ్ళు ఏంటి నా ఫోన్ తీసుకున్నారు, ఏం చేయాలి అని. తర్వాత ఇంకేముందన్న, కొడతాం అంటే మీరు ఇద్దరు పర్సనాలిటీ, మీరే మమ్మల్ని కొడతారు, ఇంకేం కొడతాం మిమ్మల్ని. పైగా మా లోకల్ కూడా కాదు అసలు.
ఇవన్నీ బాగా చేశాడు కదా మన మీద.
ఈ అన్న అయితే అసలు ఈ అన్న చాలా అమ్మో హైలైట్,
ఓకే,
ఇగో
భయం వేసేసింది ఫస్ట్.
నేను బాగా చేయలేదా?
బాగా చేశారన్న మీరు కూడా.
మా ఇంటి దగ్గర మా ఫ్రెండే ఆడు, మా వాడే.
ఎక్కడ చూసానన్న, ఎక్కడ చూసినట్టు ఫేస్ గుర్తొచ్చింది.
ఇవన్నీ మా ఇంటి దగ్గర చూసావు
వీళ్ళ
ఇంటి దగ్గర
క్రికెట్ ఆడుతున్నప్పుడు.
ఇంటి దగ్గరే, వీళ్ళంతా ఇక్కడే.
ఆహా ఓకే, చూసినట్టు గుర్తొచ్చింది.
ఆడతాకు వచ్చి. ఓకే, ఈ వీడియో మేము యూట్యూబ్ పెట్టుకోవచ్చు కదా, నీకు ఏ అబ్జెక్షన్ లేదు కదా?
పెట్టుకోవచ్చు.